హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మాకు హడావిడిగా ఉన్నామండి. ఎందుకంటే మాకు గోంగూర బోటీను కారం ఆర్డర్ అయితే వచ్చేసిందండి. ఇక ఈ రెండు ఆర్డర్లు మనకి చాలా అంటే ఈవేళ వచ్చినాయి. నేను ఈవినింగ్ కల్లా వేసాను అనమాట కొరియర్కి. అందుకని చెప్పి కొంచెం బిజీగా ఉన్నాము. ఇదిగోండి, గోంగూర బోటి అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. నేను మొన్న చేశాను కానీ వీడియో తీయలేదండి. మొన్న కూడా ఒక 5 kgs అయితే ఆర్డర్ ఇచ్చారు, తీసుకెళ్లారు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ మనకి ఇక 5 kgs అయితే ఆర్డర్ ఇచ్చారండి. నేను అదే ఆర్డర్ అయితే చేస్తున్నాను. నేను వీడియోస్ తీయట్లేదేంటి, వారంగా ఒక వీడియో పెడుతున్నారు ఏంటి వీడియోస్ పెట్టట్లేదు అని అనుకుంటున్నారా? అయితే నాకైతే నీకు రోజు అయితే మాకు ఆర్డర్లు అయితే వస్తున్నాయండి. నేను ఈ పనిలో పడిపోయి బిజీ అయిపోయి ఇక మామూలుగా వంటల వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ మమ్మల్ని అయితే అర్థం చేసుకోండి, ఎందుకంటే మాకు ఆర్డర్లు వస్తున్నాయి కాబట్టి ఇక టైం అనేది కుదరట్లేదండి. వారానికి ఒక వీడియో పెడతానికి కూడా మాకు అసలు కుదరట్లేదు. ఇక కంపల్సరీగా అయితే పెట్టాలనుకుంటే ఇక చూసుకొని వంటల వీడియో కూడా ట్రై చేస్తానండి. అప్పుడప్పుడైతే ట్రై చేస్తాను. ఎందుకంటే మనకి ఈ గోంగూర బోటి చికెన్ పికిల్, గోంగూర బోటి పికిల్ బాగా అసలు ఫేమస్ అయిపోయిందండి. గోంగూర బోటి అయితే చాలా మంది అడుగుతున్నారు, టేస్ట్ అయితే చాలా బాగుందని అడుగుతున్నారు. ఇదిగోండి, నేనైతే అందుకనే కలిపేసుకుంటున్నాను. మీరు అసలు ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే అసలు మీ వీడియోస్ పెట్టట్లేదని ఏమనుకోవద్దు. ఎందుకంటే మనం పనిలో బిజీ అయిపోయాం కదండి, అందుకని చెప్పి ఇక పెట్టలేకపోతున్నాను. వంట వీడియోలే ఎందుకంటే మామూలుగా పికిల్స్ చేసిన వీడియోలు కూడా పెట్టొచ్చు కదా అని చాలామంది అనుకుంటారండి. కాకపోతే ఏంటంటే నాకు పికిల్స్ వీడియోలు కూడా పెట్టడం అంటే చాలా బిజీ అయిపోతుంది పని అనేది, వర్క్ అనేది చాలా ఉంటుందండి. వర్క్ అనేది ఈ పికిల్స్కి అయితే మామూలుగా కాదు, చాలా వరకు వర్క్ ఎక్కువైపోతుందండి. అందుకని చెప్పి మాకు ఇక్కడ ఖాళీ లేక ఈ పికిల్స్ కూడా పెట్టలేకపోతున్నాము. ఇక మీకు కూడా మేము కనిపించి వారం రోజుల దాకా అయిపోతుంది కదా అని చెప్పి నేను మళ్ళీ ఇప్పుడు ఈ పికిల్స్ కలిపేది అయినా మీకైతే పెడుతున్నానండి. అసలు ఈ గోంగూర బోటి కానీ చికెన్ పికిల్ కానీ అన్నిటికన్నా బాగా ఈ గోంగూర బోటికి అయితే ఫేమస్ బాగా ఉందండి. చాలా వరకు చాలా మంది ఇష్టపడుతున్నారు గోంగూరను బోటి అనేసరికి. టేస్ట్ కూడా చాలా బాగుంది అంటున్నారండి. ఆర్డర్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే చాలా అంటే చాలా బాగుంది, మాకు అనుకున్న టైంకే కొరియర్ వచ్చేస్తుందండి అని చెప్పి మళ్ళీ మాకు కాల్ చేస్తున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మేము కరెక్ట్గా ప్యాక్ చేసి పంపించాక ఒక 2-3 డేస్లోనే వాళ్ళకి వెళ్ళిపోతుంది కొరియర్ అనేది. వాళ్ళు మళ్ళీ మనకి ఫోన్ చేసి వచ్చేసిందని మనకైతే ఫోన్ చేస్తున్నారు. అందుకని చెప్పి మాకైతే చాలా బిజీగా ఉందండి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆర్డర్లు వస్తున్నాయి కదా, ఆర్డర్లు అయినా పెట్టచ్చు కదా వీడియోలు అనుకుంటున్నారు. కాకపోతే ఉన్నది మరి మా ఆయన నేను ఉన్నాం కదండి, ఇద్దరికి వర్క్ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఇంకా తనకు కూడా వీడియోలు తెస్తాకైతే అస్సలు అవ్వట్లేదు.
ఏదైనా ఇద్దరం ఇంట్లో కష్టపడితే కదండి ఏదైనా మనకి పని అనేది ముందుకు సాగిద్ది. ఇంకా మధ్యలో మనం మళ్ళీ వీడియోలు తీయాలి అంటే మళ్ళీ వీడియో తీసేది ఒకటి ప్రత్యేకించి పనిగా పెట్టుకోవాలి కాబట్టి అందుకని చెప్పి నేనైతే ఈ మధ్య వీడియోలు అనేది తక్కువ తక్కువగా పెట్టాల్సి వస్తుంది. మనకి ఆర్డర్లు ఎక్కువైపోవడం వల్ల వీడియోలు అనేది నేను తక్కువగా పెట్టాల్సి వస్తుంది. ఇక మీకు కూడా నేను వీడియో తీసి చెప్దామని చెప్పి అనుకుంటున్నాను, అందుకని చెప్పి చెప్తున్నానండి. మళ్ళీ ఏంటబ్బా వీళ్ళు వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని అనుకుంటారు కదా, అందుకని చెప్పి నేను మీకు అంతా క్లారిటీగా చెప్తున్నాను అనమాట. పిల్లలు తీస్తారు కదా వీడియోస్, పోనీ ఆన్లైన్ తీయమనొచ్చు కదా అని మీకు డౌట్ అయితే ఉండొచ్చు. కాకపోతే పిల్లలు తీస్తే వాళ్ళు చదువు అనేది పాడైపోతుందండి. ఎందుకంటే పెద్ద మా పిల్లలకైతే వర్క్ అనేది బాగా హెవీగా ఇస్తున్నారు. ఇప్పుడు ఈ 9 రోజులు సెలవులైనా సరే ఆ 9 రోజులు సరిపడ్డ వర్క్ అయితే ఇస్తున్నారు.
పిల్లలు కూడా చిన్నపిల్లలు అండి, దానివల్ల అంటే వాళ్ళు తీయడం కూడా కుదరదు వాళ్ళకి, చిన్నపిల్లల మూలన.
ఇక వాళ్ళని కూడా ఇబ్బంది పెడతాం ఎందుకులే, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేది హాలిడేస్, ఈ 9 రోజుల హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెడతాం ఎందుకులే అని చెప్పేసి మేము కూడా ఇక అడగట్లేదండి. ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని అర్థం చేసుకుంటారనే నమ్మకంతోనే నేను మళ్ళీ ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇక మాకు ఆర్డర్లు వస్తాం వల్ల ఏంటంటే మాకు హ్యాపీగా ఉంది, కాకపోతే మీ ముందుకు మేము రాలేకపోతున్నాం అనే బాధ కూడా ఉందండి. మాకు కుదిరితే ఎప్పుడు కుదిరితే అప్పుడు మీకు ఎప్పుడు ఏది ఉంటే అది నేను వంట చేసి అయితే వీడియో అయితే తీయడం అనేది జరుగుతుంది. ఇక ముందు మీకు అప్పుడప్పుడు వీడియోస్ వస్తున్నా కూడా మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకి పని తర్వాత ఏదైనా కదండి, ఇంట్లో మనకి పని ముఖ్యం కదా. ఏదైనా పని తర్వాత మనం ఖాళీగా ఉన్నంతసేపు మనం వీడియోలు అయితే తీసుకోవచ్చు, కానీ మనం పనిని పక్కన పెట్టేసి మళ్ళీ వీడియోలు తీయడం అనేది అంటే ఇద్దరే ఉన్నాము, ఇద్దరికి తనకు సరిపడ్డ పని తనకుంది, నాకు సరిపడ్డ పని నాకుంది. మళ్ళీ పక్కన వీడియోలు తెస్తాక మాకైతే ఎవరూ లేరండి. అందుకని చెప్పి వీడియోలు తీయడం అనేది జరగట్లేదు. మీరైతే మమ్మల్ని అర్థం చేసుకుంటారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా నాకు బోటీ పిక్కలు అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా సూపర్ అంటే సూపర్ టేస్ట్తో రెడీ అయిపోయిందండి. ఎవరు బుక్ చేసుకున్నా కూడా మళ్ళీ మాకు ఫోన్ చేసి అబ్బా చాలా బాగుందండి, టేస్ట్ అయితే ఎరగా తీసేసింది అని చెప్పి మాకైతే చెప్తున్నారు. మాకు అలా చెప్తే అసలు మనసు తృప్తిగా ఉండిద్దండి. ఎందుకంటే ఎవరైనా మనం చేసింది బాగుందంటే మనం తినకపోయినా పర్లేదు, ఆ ఆనందం అనేది మనకి కడుపు నిండిపోద్ది. కాబట్టి నాకైతే చాలా చాలా ఆనందంగా ఉందండి. చాలా అంటే చాలా బాగుందని చెప్పి మళ్ళీ మాకైతే ఫోన్ చేసి మాతో మాట్లాడుతున్నాం అనేది జరుగుతుంది. అందుకని చెప్పి ఇక ఇవాళ కూడా నాకు ఆర్డర్ ఉందండి. ఇవాళ నేను ఈవినింగ్ లోపు నేను ఈ ఆర్డర్ అనేది ఇచ్చేయాలి కాబట్టి ఇవాళ కూడా నాకు కుదరట్లేదు వంట చేయడం అనేది. ఇక ఈ పనిలోనే పడిపోయి ఉన్నాను అనమాట. ఇక ఇది ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ కారం ప్యాక్ చేసుకోవాలి. కారం కూడా చూడండి పక్కనే పెట్టుకున్నాను. ఈ రెండు ప్యాక్ చేసి మనకి సాయంత్రం లోపు మనం కొరియర్కి వేసేయాలండి. మనకి 7 దాటిందంటే కొరియర్ మళ్ళీ తీసుకోరనమాట. ఏదైనా 7 లోపు వెళ్ళిపోయి మనం కొరియర్ అనేది చెయ్యాలి. ఓకే అండి, ఇప్పుడైతే మనం నిమ్మకాయ కూడా వేసేసుకుందాము.
చూసారు కదండి, చక్కగా మనకి గోంగూర బోటి అనేది పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ప్యాక్ చేయడం అనేది లేట్ అనమాట. ప్యాక్ చేసామంటే మన పని కూడా చాలా వరకు అయిపోయిద్ది. ఇక ఆలస్యం ఎందుకు, మనం కూడా ప్యాక్ చేసేసుకుందాము. ఈలోపు మనం ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక గంట సేపు అలా కదపకుండా అలా వదిలేద్దామండి. కదపకుండా అలా వదిలేస్తే చక్కగా దానికి పులుపు అన్ని కారం మసాలా అంతా మనకి బాగా పర్ఫెక్ట్గా ముక్కకు అనేది పట్టి చాలా అంటే టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి నేనైతే ఇదిగోండి ఇలా వదిలేస్తున్నాను. ఇలా వదిలేసి పక్కన పెట్టేసుకుందాము. ఇకపోతే ఏంటంటే ఇదిగోండి కారం అయితే నెంబర్ 1 కారం అండి. ఇది మామూలు కారం అయితే కాదు. మేము ఇంట్లో స్వయంగా సీక్రెట్ మసాలాలు వేసుకొని చక్కగా ఆడించుకున్న కారం అయితే చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మాకైతే కారం అయితే బేభత్సంగా కారం అయితే చాలా బాగా వెళ్తుందండి. కారం అయితే అసలు ఒక్కొక్కరు 5 కేజీలు, ఒక్కొక్కరు 2 కేజీలు, ఒక్కొక్కరు 3 కేజీలు, అస్సలు కేజీ పైనే కానీ కేజీ లోపు అనేది ఎవ్వరూ మాకైతే బుక్ చేయట్లేదండి. చాలా అంటే చాలా బాగా వెళ్తుంది. ఆ కారం కూడా వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. స్మెల్ కూడా సూపర్గా వస్తుంది అనమాట కారం అయితే. మనకి కూరలో ఏ కూరలైనా టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా మనం ఈ కారమే వాడాలండి. అందరూ ఏం చేస్తున్నారంటే అందరూ కారం బుక్ చేసిన వాళ్ళందరూ మళ్ళీ ఫోన్ చేసి ప్లీజ్ మేడం ప్లీజ్ దీంట్లో ఏం సీక్రెట్ పదార్థాలు కలిపారో మాకు చెప్పరా అంటే, మేము మరి బిజినెస్ పెట్టిందే ఇవన్నీ మంచిగా మనం కారం అన్నీ అందరికీ టేస్ట్గా పంపిస్తాం కదండి. మరి బయటకైతే మేమైతే అది చెప్పకూడదు అదే నేను కూడా అదే చెప్పానండి, బయటకైతే చెప్పకూడదండి, ఎందుకంటే మేము బిజినెస్ అదే చేస్తున్నాం కాబట్టి బయటకైతే చెప్పకూడదు మేడం అని చెప్పి అందరికీ అదే చెప్తున్నానండి. చాలా వరకు ఫోన్లు చేస్తున్నారు కారం కావాలని చెప్పి. చాలా అంటే చాలా బాగుందండి. వాళ్ళు బుక్ చేయడం కాకుండా వాళ్ళ వాళ్ళకి ఊర్లకు కూడా వాళ్ళే బుక్ చేసి వాళ్ళ వాళ్ళకి కూడా వాళ్ళే పంపించుకుంటున్నారండి కారం చాలా బాగుందని. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. కారం చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో, స్మెల్ అయితే చాలా ఎరగ తీసేస్తుందండి. చాలా అంటే చాలా బాగుందండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ముందుగా ఒక కేజీ ఆర్డర్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. నేనైతే 100% గ్యారంటీ అయితే ఇస్తానండి. మీరు ఒక కేజీ ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే నేను మొత్తం ఒకసారి 2-3 కేజీలు ఆర్డర్ చేసుకుంటాను అయితే చెప్పను. కేజీ ఆర్డర్ చేసుకోండి, మీకు నచ్చిద్ది, కంపల్సరీగా మళ్ళీ నాకు ఆర్డర్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగా నచ్చిద్ది అనమాట మీకైతే ఈ కారం. సూపర్ అంటే సూపర్గా నేనైతే రెడీ చేస్తాను, అంటే ఆడిచ్చాను అనమాట, అన్నీ వేసేసి ఆడిచ్చాను అనమాట. చూసారా ఎంత బాగుందో, చక్కగా మన చేతులతోనే మిరపకాయలు తెచ్చుకొని ఎండ పెట్టుకొని తొడియాలు తీసుకొని అన్నీ మసాలాలు అవి కలుపుకొని ఆడించుకొని చక్కగా కారం అయితే అలా తీసుకొచ్చేసానండి నేను. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరికైనా సరే మీకు కారం కావాలనుకున్నదైతే లేట్ చేయమాకండి, ప్లీజ్ తొందరగా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ చేసుకున్నాక మీరే అంటారు అబ్బా ఎంత బాగుందా కారం అని చెప్పి మీరే అంటారండి, అంత బాగుందనమాట. స్మెల్ అయితే ఎరగ తీసేస్తుంది. ఇక ఆలస్యం ఎందుకండి, వంట రానోళ్ళు కూడా ఎవరైనా ఉన్నా ఈ కారం వేసి వంట చేశారంటే కమ్మగా తింటారండి. నేనైతే ఆ గ్యారంటీ అయితే నేను ఇస్తాను, అంత బాగుంటుంది అనమాట. కూరలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా వస్తాయి అనమాట.
సూపర్ ఉండిద్ది అనమాట ఈ కారం అయితే. ఒక్కసారి బుక్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఇక రెండోసారి అయితే బుక్ చేస్తూనే ఉంటారండి. కారం అయితే వాళ్ళకి అంత నచ్చిద్ది అనమాట. సూపర్ అంటే సూపర్ అని చూసారా, కారం ఎక్సలెంట్గా ఉంది. కారం అయితే మాటలు అయితే ఆడటానికి లేదండి, ఎందుకంటే నేను కూడా ప్రతిరోజు వంట చేసినప్పుడు ఈ కారమే వేస్తున్నాను, ఆడించుకున్న కారమే వేస్తున్నాను. ఇదివరకు అంటే నేను మామూలుగా కొట్టులో కొనుక్కునేదాన్ని, కానీ నేను ఆడేస్తాను స్టార్ట్ చేసిన కాడి నుంచి నేను ఇంట్లో తయారు చేసిన కారమే నేను కూరలకు కూడా వాడుతున్నానండి. అంత బాగుందన్నమాట, సూపర్గా ఉంటుందన్నమాట. కూరలు కూడా చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సరిగ్గా వంటలు చేయడం అనేది సరిగ్గా రాదు. నేను వాళ్ళ కోసం కూడా చెప్తున్నానండి, ఈ కారం వేసి కానీ మీరు వంటలు చేస్తే కమ్మగా ఉండిద్దండి. మీ వాళ్ళకు కూడా కమ్మగా తింటారు వండి పెడితే. నేనైతే గ్యారంటీ 100%కి 100% గ్యారంటీ అయితే ఇస్తానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక నేను చెప్పడం ఎందుకంటే మీరు 1 కేజీ ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకున్న తర్వాత మీరే మళ్ళీ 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 ఆర్డర్ చేస్తారు. ఇక్కడ మా వాళ్ళకి పంపించాలి, వాళ్ళకి పంపించాలి, వీళ్ళకి పంపించాలని చెప్పి మీరు ఆర్డర్ చేస్తూనే ఉంటారండి. ఇంకా 1 కేజీ ఆర్డర్ చేసుకొని మీరు టేస్ట్ చూడండి. మీరు టేస్ట్ చూసిన తర్వాత మీకు 100% బాగా నచ్చిద్ది. ఆ గ్యారెంటీ అయితే నేను ఇస్తానండి. సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి ఈ కారం. ఇక లేట్ ఎందుకో లేట్ అయితే చేయమాకండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా వెంటనే ఈ కారం అనేది బుక్ చేసేసుకోండి. అలాగే ఇదిగోండి గోంగూర బోటి పిక్కలు కూడా నేను తయారు చేసేసాను. ఇవి అయితే ఇప్పుడు పార్సల్ వెళ్ళిపోతాయి, కానీ మీరు బుక్ చేసుకుంటే మళ్ళీ నేను ఫ్రెష్గా అన్నీ తెచ్చుకొని ఫ్రెష్గా అన్నీ మీకు తయారు చేసి మళ్ళీ మీకు కొరియర్ అయితే వేస్తానండి. అంత బాగుంటుంది అన్నమాట. అసలు దీంట్లో అయితే అసలు ఏం మాత్రం టేస్ట్ లేదని టేస్ట్గా అయితే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది అనమాట. టేస్ట్ అయితే మాటల్లో అయితే అస్సలు చెప్పలేమండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చూసారు కదా గోంగూర బోటి కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఆల్రెడీ నేను చాలా మందికి గోంగూర బోటి ఇచ్చానండి. అది అనేది నేనైతే వీడియో తీయలేదు. నేను చెప్తున్నాను కదండి, మా వారు నేనే ఉన్నాము ఇంట్లో, మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు. ఇక మేమిద్దరం ఏదైనా పనులు కలిపి చేసుకుంటాం కాబట్టి ఇక ఆయనకైతే అసలు ఆ వీడియో తీయడం అనేది అస్సలు కుదరట్లేదు. ఏదున్నా మరి పని అయితే తక్కువ ఉండదండి. ఈ పికిల్స్ పని అయితే చాలా పని ఉండిద్ది, తక్కువ అయితే మీరు అసలు అంచనా వేసుకోవద్దు అనమాట. చాలా అంటే చాలా పనులు ఉంటాయండి ఈ పికిల్స్కి వచ్చేసరికి మనకి. అందుకని చెప్పి మాకైతే వీడియో తీయడం అయితే అస్సలు కుదరట్లేదు. మీరు మాత్రం ఏమనుకోవద్దు. నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచివాళ్ళు, మమ్మల్ని చాలా బాగా అర్థం చేసుకుంటారు కాబట్టి నేను వారానికి ఒక వీడియో పెడుతున్నా కూడా మా వీడియోలు బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే మా వీడియోలను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. మాకు కుదిరినప్పుడల్లా మీకైతే వీడియోస్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. కుదరలేదు అంటే ఏంటబ్బా ఈ వీడియోస్ పెట్టట్లేదని అనుకోమాకండి. మాకు ఇలా ఆర్డర్లు వస్తే అస్సలు మాకు వీడియోలు పెట్టడం అనేది కుదరట్లేదండి. ఇంకోటి ఏంటంటే ఇలా ఆర్డర్లు వచ్చినప్పుడు ఏమైనా వీడియోలు తీయొచ్చు కదక్క అని కొంతమంది అంటారు. నేను దాని గురించి కూడా చెప్తాను.
ఇలా ఆర్డర్లు వచ్చినప్పుడు ఏంటంటే చాలా పనులు ఉంటాయండి మనకి. చాలా పనులు ఉన్నప్పుడు ఏంటంటే ఒక నలుగురు ఐదుగురు మన ఇంట్లో ఉంటే ఒకరు కాకపోతే ఒకరైనా వీడియో తీస్తారు కదా అని చెప్పి మనకు ధైర్యం అయితే ఉండిద్ది. కాదు కదండి, మా ఇంట్లో అయితే మరి నేను మా వారే ఉంటాం కాబట్టి పనులు ఏదైనా సరే మాకు అన్నీ చేసుకుంటాం కాబట్టి మాకు వీడియో తీయడం అయితే అస్సలు కుదరట్లేదు. అదే మీకు చెప్తున్నాను, మీరు వీడియోలు పెట్టట్లేదు అనుకుంటారనే చెప్తున్నాను, ఇంకేమీ కాదు. ఇక మాకు ఎప్పుడు కుదిరినా అప్పుడు వంట వీడియోలు కూడా పెడతానండి. ఎప్పుడైనా కుదిరినా సరే ఆ వంట వీడియోలు కూడా మీకోసం పెడతానే ఉంటాను. మమ్మల్ని అయితే అసలు తప్పుగా అయితే అర్థం చేసుకోమాకండి ప్లీజ్. ఇంకేదైనా మాకు ప్రాబ్లం అనేది ఏది లేదండి. ఇలా ఆర్డర్లు వస్తేనే మేమైతే వీడియోలు పెట్టడం అనేది జరగట్లేదు. మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పికిల్స్ కానీ కారం కానీ కావాల్సిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. మీకు ఆర్డర్ చేసిన 2-3 రోజుల్లో అయితే మీకు ఆర్డర్ అనేది వచ్చేసిద్దండి. ప్లీజ్ మీరు ఆర్డర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఈ వీడియో ఉంది. బాయ్.